దాదాపు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు గెలిచాం. kcr గారు ఢిల్లీకి పోయింది, మనం ఐదు ఎంపీలు గెలిచాం. మీరు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో చేరండి అని kcr అడిగితే, నేను మంత్రి పదవుల కోసం ఢిల్లీ రాలేదు, నాకు వద్దు మంత్రి పదవి, నాకు telangana కావాలి అన్నాడు. అంటే లేలే మీరు చేరాలే చేరాలని సోనియా గాంధీ గారు పట్టుబట్టారు. పట్టుబట్టి ఆ రోజు kcr గారు కామన్ మినిమం ప్రోగ్రాం, అప్పుడు దేశంలో ఏర్పడ్డ యూపీఏ ప్రభుత్వం ఐదేళ్లలో ఏమేం పనులు చేయాలనో కామన్ మినిమం ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రాం రాసింది. అందులో telangana పెట్టండి, telangana ఇస్తామని అన్న రాయండి, రాష్ట్రపతి నోట ఉభయ పార్లమెంటు సభల్లో telangana ఇస్తామని చెప్తే నేను మంత్రి పదవిలో చేరతా అని చెప్పి ఆ రోజు షరతు పెట్టిండు kcr. దాన్ని ఒప్పుకున్నారు. కామన్ మినిమం ప్రోగ్రాంలో రాసిండ్రు. ఆనాటి రాష్ట్రపతి ఉభయ పార్లమెంటు సభలను ఉద్దేశించి పార్లమెంట్లో telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను సంప్రదింపుల ద్వారా ఏర్పాటు చేస్తాము అని చెప్పి ఆనాడు రాష్ట్రపతి గారు చెప్పడం జరిగింది. అంటే అట్లా kcr గారు అంత నిజాయితీగా నిబద్ధతగా పనిచేసింది. క్యాబినెట్లో చేరినప్పుడు ప్రణబ్ ముఖర్జీ ఆనాటి యూపీఏ ప్రభుత్వంలో అత్యంత కీలకమైన వ్యక్తి. ఆయన ఆర్థిక మంత్రిగా పనిచేశారు, తర్వాత భారత రాష్ట్రపతిగా కూడా పనిచేసినారు. సోనియా గాంధీ గారి తరఫున వచ్చి kcr గారు మీకు ఏం పోర్ట్ఫోలియో కావాలి ఢిల్లీలో అని ప్రణబ్ ముఖర్జీ గారు సోనియా గాంధీ గారు కేసీఆర్ని అడుగుతారు. నేను మంత్రి పదవి కోసం రాలేదు, నేను శాఖల కోసం రాలేదు, నేను telangana కోసం ఢిల్లీకి వచ్చాను అని చెప్పాడు kcr. అయినా కేసీఆర్కు వాళ్ళే ఏదో బొగ్గుగని శాఖ అని ఇచ్చింది. అప్పుడు తమిళనాడులో ఉన్న డిఎంకే పార్టీ మాకు బొగ్గుగని శాఖ మాకే కావాలి, లేదా మేము వెళ్ళిపోతాం గవర్నమెంట్కి, ఈ గవర్నమెంట్ కూలగొట్టమన్నారు. kcr గారి సోనియా గాంధీ దగ్గర పోయి నాకు ఈ బొగ్గు శాఖ వద్దు, ఏ శాఖ వద్దు, నేను వచ్చింది telangana కోసం, ఆ డిఎంకే వాళ్ళు అడుగుతున్నట్టు వాళ్ళకి ఇచ్చేసేయండి, నాకు ఈ శాఖ అవసరం లేదు, వాళ్ళకి ఇచ్చేయండి అని శాఖ లేని మంత్రిగా ఆరు నెలలు ఢిల్లీలో మంత్రిగా పనిచేశాడు. అయితే ఈ విషయం నేను చెప్పడం కాదు, భారత రాష్ట్రపతిగా పనిచేసిన congress పార్టీ అగ్రనాయకుడు ప్రణబ్ ముఖర్జీ గారు ఒక పుస్తకం రాశారు, the coalition years అని ఒక పుస్తకం రాశారు ప్రణబ్ ముఖర్జీ గారు. The coalition years అని రాష్ట్రపతిగా పనిచేసిన ప్రణబ్ ముఖర్జీ ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకం రెండు వేల పదిహేడో సంవత్సరంలో విడుదలైంది. ఆ పుస్తకంలో ఆయన ఏం రాస్తాడంటే kcr గురించి, నేను kcr గారిని ఏ శాఖ కావాలి అని అడిగితే నాకు telangana శాఖ కావాలి, నేను శాఖ కోసం రాలేదు, మంత్రి పదవి కోసం రాలేదు అని చెప్పిన ఒక నాయకుడు kcr అని చెప్పి ఆ పుస్తకంలో రాశాడు. రాస్తూ కేసీఆర్లో నేను ఆ నిబద్ధత చూశాను. ఈనాటి రాజకీయ నాయకుల్లో నాకు ఈ శాఖ కావాలి, నాకు పెద్ద మంత్రి పదవి కావాలనే రోజుల్లో నాకు శాఖే వద్దు అన్న ఒక నిబద్ధతను కేసీఆర్లో చూశాను అని తన పుస్తకంలో రాశాడు ప్రణబ్ ముఖర్జీ గారు. అంతేకాదు, నా లక్ష్యం telangana, నాకు telangana కావాలి, మీరు ఏ శాఖ ఇచ్చినా నాకు పర్వాలేదు, కానీ నాకు telangana ముఖ్యమనేటువంటి మాట kcr చెప్పిండు. ఇది కేసీఆర్లో ఉన్నటువంటి కమిట్మెంట్ అనేటువంటి మాట ప్రణబ్ ముఖర్జీ గారు తన పుస్తకంలో తాను రాసినటువంటి మాట. ఈ మాట అంటే అంత పోరాటం. ఇవాళ ఎవడెవడో kcr గురించి మాట్లాడుతున్నాడు, తలకు మాసినోడల్లా మాట్లాడుతుండు. నిజంగా kcr గారు అంత నిబద్ధతతో పనిచేయకపోతే ఇవాళ telangana వచ్చినా? ఇప్పుడు నేను చెప్తున్న మాటలు మనం చెప్పుకున్నది కాదు, congress పార్టీ అగ్రనాయకుడు భారత రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చెప్పిన మాట kcr నీతి, నిజాయితీ, నిబద్ధత గురించి ఆ రోజు ఆయన చెప్పిన మాట నేను ఈరోజు గుర్తు చేస్తా ఉన్నా. అయినా congress పార్టీ ఏం చేసిందో మనకు తెలుసు. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా అధికారంలో ఉంది. కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టింది, రాష్ట్రపతి నోట చెప్పింది. ఎన్నిసార్లు అడిగినా telangana ఇవ్వకపోవడం. మేము అసెంబ్లీలో రాజశేఖర్ రెడ్డి గారిని అడిగేటోళ్ళం, ఏమైంది telangana అంటే ఆయన అంటుండే వంద కోట్ల మంది ఒప్పుకుంటే telangana అని రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని అవహేళన చేస్తుండే. మేము అసెంబ్లీలో గట్టిగా నిలదీస్తే ఏం telangana అడుగుతున్నారు ఇంతగానం, ఇయ్యడానికి ఏమన్నా సిగరెట్టా బీడీయా అని రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని అవహేళన చేస్తూ ఉండే. రకరకాలుగా అప్పట్లో ఏం మాట్లాడినా ఇదే రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రాకు పోయి ఆంధ్ర ప్రజల్ని రెచ్చగొట్టిండు. హైదరాబాద్ పోవాలంటే పాస్పోర్ట్ కావాలి, వీసా కావాలి అని అక్కడ ఆంధ్ర ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుండే. ఎన్నో అవమానాలు అయినా పోరాటం చేసినాం. మన పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యేలను ఆ రోజే రాజశేఖర రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని, టీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలని మన ఎమ్మెల్యేలను congress లో కలుపుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. అయినా kcr గారు అదే పోరాటం, అదే స్ఫూర్తితో ముందుకు పోయినాం. congress ఇస్తానన్న telangana ఇయ్యకపోతే kcr గారు కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. అయినా congress లో చలనం రాలే. రెండు వేల ఎనిమిదిలో congress పార్టీకి బుద్ధి రావాలని, సోయి రావాలని ఎంపీ పదవులకు రాజీనామా చేసినాం. రాష్ట్రంలో kcr గారి ఆదేశంతో ఎమ్మెల్యే పదవులకు కూడా రాజీనామా చేసి మళ్లీ ఉద్యమంలోకి పోయినాం.
గడ్డి పోచల్లాగా పదవులు త్యాగం చేసిన పార్టీ brsparty. ఆనాడు సిద్దిపేటలో దుబ్బాకలో రామలింగన్న, సిద్దిపేటలో నేను, మెదక్లో పద్మా గారు మన జిల్లాలో, kcr గారు కరీంనగర్ ఎంపీ. ఇట్లా ఎంతో మందిని రాజీనామా చేసి మళ్ళీ మళ్ళీ ఉద్యమాన్ని రగిలించే ప్రయత్నం చేశాం. అన్ని ప్రయత్నాలు చేసినాం. తర్వాత తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అడ్డంగా ఉండే, జై telangana అంటలేదు. అప్పుడున్న రాజకీయ అవసరాల్లో తెలుగుదేశం చేత కూడా జై telangana అనిపించిండు kcr. తెలుగుదేశం కూడా ఆనాడు మనతో పొత్తు పెట్టుకొని మేము telangana కు అనుకూలమని తీర్మానం చేపించిండు రాజకీయంగా kcr. ఎన్నికల్లో టీడీపీతో పొత్తు పెట్టుకున్నాం. మళ్ళీ ఎలక్షన్ అయిపోగానే వాళ్ళు కూడా మాట మార్చిండ్రు. అంటే ఎట్లయిపోయినాయి అంటే అన్ని పార్టీలు, బీజేపీ వాళ్ళు ఒక్క ఓటు రెండు రాష్ట్రాలు అన్నారు. ఒక్క ఓటు రెండు రాష్ట్రాలని కాకినాడ తీర్మానం చేసి మోసం చేసింది బీజేపీ. congress పార్టీ టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టి రాష్ట్రపతి చేత చెప్పించి telangana ఇస్తానని మోసం చేసింది congress పార్టీ. తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నప్పుడు ఎన్నికల ముందు జై telangana, ఎన్నికలు అయిపోగానే నై telangana. ఇట్లా అన్ని రాజకీయ పార్టీలు కూడా telangana ను వాడుకున్నాయి. telangana ను పేరు చెప్పి ఓట్లు వేయించుకొని telangana ను మోసం చేస్తూ వచ్చినాయి. ఓ ఆ క్రమంలో రెండు వేల తొమ్మిది తర్వాత ఉద్యమం కొత్త రూపు దాల్చింది. అప్పుడే సుప్రీంకోర్టులో ఒక ఆర్డర్ వచ్చింది, జడ్జిమెంట్ వచ్చింది, హైదరాబాద్ ఫ్రీ జోన్ అంటే హైదరాబాద్లో ఉద్యోగాలు ఎవరన్నా చేయొచ్చు, ఆంధ్రోళ్ళందరూ రావచ్చు అని ఫ్రీ జోన్ చేస్తూ ఒక ఉత్తర్వులు వచ్చినాయి. అంటే మన హైదరాబాద్ మనకు కాకుండా పోతుంది, మన హైదరాబాద్లో మన పిల్లలకు ఉద్యోగాలు రాకుండా పోతున్నాయి, మన హైదరాబాద్లో మన ఉద్యోగస్తులకు రేపు ప్రమోషన్లు దొరికాయి, ఉద్యోగాలు దొరకకుండా పోతున్నాయని ఆనాడు హైదరాబాద్ ఫ్రీ జోన్ మీద పెద్ద ఎత్తున పోరాటానికి శ్రీకారం చుట్టిండు kcr. ఆ క్రమంలోనే మనం సిద్దిపేటలో ఉద్యోగ గర్జనకు brsparty శ్రీకారం చుట్టింది. ఆ సందర్భంగా kcr గారు మన సిద్దిపేటకు వచ్చారు. అంబేద్కర్ భవన్, మనం కట్టుకున్న అంబేద్కర్ భవన్ మండల ఆఫీస్కి ఎదురుగా అంబేద్కర్ భవన్ ఉంటుంది, అందులో మీటింగ్ అయింది. అది అక్టోబర్ పన్నెండు రెండు వేల తొమ్మిది అక్టోబర్ పన్నెండు రెండు వేల తొమ్మిది అంబేద్కర్ భవన్లో kcr గారు ఉద్యోగ గర్జన సన్నాహక సమావేశం జరుగుతూ ఉంటే దాంట్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. హైదరాబాద్ ఫ్రీ జోన్ కాదు, ప్రాణాలకు తెగించైనా సరే మన హైదరాబాద్ మనం కాపాడుకుందామని చెప్పుకుంటూ ఒక మాట అన్నాడు. ఆ నినాదమే ఇవాళ మొత్తం ఉద్యమం యొక్క రూపు మార్చింది. ఏంటిది? అవసరమైతే telangana కోసం నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను.
అని ఎక్కడ చెప్పిండు? అది సిద్దిపేటలోని అంబేద్కర్ భవన్లో చెప్పిండు. అక్టోబర్ పన్నెండు రెండు వేల తొమ్మిదో తారీఖు నాడు చెప్పిండు. చెప్పుకుంటూ చెప్పుకుంటూ kcr చచ్చుడో telangana వచ్చుడో అని నినాదం ఇచ్చిండు. నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చోబోతున్నా, అయితే telangana జైత్రయాత్ర, లేదంటే నా శవయాత్ర అని చెప్పి ఒక నినాదం ఇచ్చి kcr బయలుదేరి.